నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక డిఫరెంట్ పులిహోర చేస్తున్నానండి. ఆ పులిహోర ఏంటంటే ఆరెంజ్తో పులిహోర. ఆరెంజ్ కూడా కాదు, నారింజ కాయతో పులిహోర, నారింజ రసంతో. అందరూ నిమ్మకాయతో చేస్తారు, చింతపండు గుజ్జుతో చేస్తారు, కానీ నేను నారింజ కాయతో చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దామా ఎలా చేయాలో. ఫస్ట్ అయితే నేను ఒక 2 నారింజ కాయలు తీసుకున్నాను, ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. అలానే రైస్ కూడా ఇలా వండేసి ఇలా చల్లార్చుకున్నాను అనమాట. కొంచెం వేడిగానే ఉంది ఇంకా. ఈలోపు మనం దీనికి కావాల్సిన ఐటమ్ చూపిస్తాను. మనకు పోపుకు కావాల్సిన ఐటమ్ కొంచెం ఇంగువ, 2-4 మిరియాలు, కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇవి నారింజ కాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రైస్ కొంచెం వేడిగా ఉందండి, ఇంకొంచెం చల్లారాలి. ఈలోపు మనం పోపు కానీ రెడీ చేసేసుకుందాం, ఓకేనా? దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేసాను. అలానే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా నారింజ కూడా ఇలా పిండి వేసుకుందాం దీంట్లో. నేను ఒక హాఫ్ తీసుకున్నానండి నారింజ, ఈ రైస్కి సరిపోతుంది. మీరు ఎక్కువ రైస్ తీసుకుంటే కొంచెం క్వాంటిటీ తీసుకోండి. ఇంకా ఇలా రైస్ అంతా మంచిగా కలిసే విధంగా కలుపుదాం. ఓకే, ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం. నేనైతే ఈ రైస్కి సరిపడా నేను తినే విధంగా మేమే సాల్ట్ తక్కువ వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే చూసి మళ్ళీ వేసేసుకోవచ్చు. ఫస్టే తక్కువ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైంది అనుకోండి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ రైస్ కలుపుకోవచ్చులే. కానీ ఎందుకు ఫస్టే చూసేసుకుంటే తక్కువ వేసుకుంటే మళ్ళీ కావాలంటే తర్వాత చేసుకోవచ్చు, ఎవరు తినే విధంగా వాళ్ళు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా మొత్తం రైస్కి ఆ రసం అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. పోపు గిన్నె పెట్టాను, కొంచెం వేడైన తర్వాత ఆయిల్ కూడా వేద్దాం. పోపుకైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడి అవుతుంది. ఒక ఆయిల్ అయితే వేడి అయిపోయింది. ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం. పల్లీలు మంచిగా దోరగా వేగాలన్నమాట.
ఇంకా ఇప్పుడు తాలింపు గింజలు కూడా వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇంకా మిరియాలు ఒక 6 మిరియాలు వేసాను. తర్వాత కొంచెం ఇంగువ, లైట్గా ఇంగువ వేసాను. ఇంగువ వేస్తే ఆ ఫ్లేవర్ భలే ఉంటుందండి, స్మెల్ బాగుంటుంది, చాలా మంచిది కూడా, హెల్త్ కూడా డైజెషన్ మంచిగా అవుతుంది అన్నమాట. దీంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం సాల్ట్ కొంచెం వేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చిటికెడు పసుపు, నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మంచిగా కరివేపాకు కూడా వేగిపోయింది మంచిగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ తాలింపు అంతా ఈ రైస్ ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న రైస్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా మొత్తం అన్నానికి పట్టే విధంగా కలిపేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే, చూసారుగా, ఇదండి నారింజకాయతోటి పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. ఓకేనా? ఇది ఈరోజు రెసిపీ. చూస్తూనే ఉండండి YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు ఉంటే చేసేసుకోండి. పక్కన బెల్ బటన్ మాత్రం పుష్ చేయండి, ఎందుకంటే ప్రతి వీడియో నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఇట్లు నాన్న, ఇట్లు మామగారు, ఇట్లు అన్నదమ్ములు, ఈ యూట్యూబ్లో ట్రెండింగ్ వీడియోస్ మేమే చేసేది మన YDTV ఫ్యామిలీలో వస్తాయి. లేదంటే మీకు YDTV కాకుండా యోధా ఫ్యామిలీ అనే ఫేస్బుక్ పేజ్లో కూడా మన వీడియోస్ ఉంటాయండి. అందులో కంటిన్యూగా అన్ని వీడియోస్ ఉంటాయి, మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? బాయ్.